హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన సబ్స్క్రైబర్ ఒకరు ice cream ప్రిపేర్ చేయమని అడిగారండి. ఈ రోజు అయితే మీకు ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సమ్మర్ వచ్చేసింది, పిల్లలు డైలీ ice cream కావాలి అని అడుగుతూ ఉంటారు. బయట కొనే కంటే ఇలానే ఇంట్లోనే చేసి ఇచ్చామంటే పిల్లల హెల్త్ కూడా మంచిది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. బ్లెండర్ కూడా లేకుండా మిక్సీలోనే చేశాను. చాలా సింపుల్గా కస్టర్డ్ పౌడర్తో ఈజీ వేలో ice cream ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకోండి. కొంచెం దలసరిగా ఉండే గిన్నె పెట్టుకోండి, పాలు మాడిపోకుండా. దాంట్లోకి హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకుంటున్నాను. నేనైతే ప్యాకెట్ పాలు యూజ్ చేస్తున్నాను కాబట్టి ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే యూజ్ చేస్తున్నాను. గేదె పాలు కానీ లేదంటే ఇలా ఫుల్ క్రీమ్ పాలు కానీ తీసుకోవాలి. అప్పుడే మనకి ఐస్ క్రీము క్రీమీగా అయితే వస్తుంది. కొంచెం పాలు అయితే ఉంచుకుని ఇలా చిన్న బౌల్లో వేసుకుంటున్నాను. దాంట్లోకి మనం కస్టర్డ్ పౌడర్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను వెనిలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకుంటున్నానండి. నేను వెనిలా ice cream చేస్తున్నాను కాబట్టి ఇది ఓకే. మీకు ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్లో కస్టర్డ్ పౌడర్ తీసుకోండి. దాన్ని టూ టేబుల్ స్పూన్ వరకు పాలల్లో వేసుకుని ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేదు అనుకుంటే కనుక కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, దాన్ని టూ టేబుల్ స్పూన్ తీసుకోండి. కస్టర్డ్ పౌడర్ అయినా కార్న్ఫ్లోర్ అయినా సరే మనకు పాలను చిక్కగా చేసి ఐస్ క్రీమ్ని క్రీమీగా రావడం కోసం మనకు హెల్ప్ అవుతుందండి. అందుకని ఇది వేసుకుంటున్నాను. స్టవ్ పైన పాలు పెట్టుకుని పొంగు అయితే రానివ్వండి. ఇలా పొంగు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకుని పాలని మరిగించండి. మనం ముందుగా కలిపెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిల్క్ ఉంది కదా, ఒకసారి దాన్ని కలుపుకుని ఈ పాలల్లో వేసేసుకోండి. పాలల్లో వేసుకున్న తర్వాత స్పూన్తో చక్కగా కలుపుకోండి. అని అడుగు పడుతూ ఉంటుంది, అడుగున కలుపుకుంటూ ఉండాలి. పాలు చిక్కగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం తిక్కుగా అయితే అయింది ఇప్పుడు. ఇప్పుడైతే హాఫ్ కప్పు వరకు పంచదార అయితే వేసుకోవాలి. ఐస్ క్రీమ్లో మనకి పంచదార ఎక్కువే పడుతుంది. హాఫ్ కప్ కూడా షుగర్ వేసుకోకపోతే కనుక మీకు స్వీట్గా అయితే ఉండదండి ఐస్ క్రీము. ఇప్పుడు స్వీట్గా అనిపించినా సరే ఐస్ క్రీమ్లో తయారైన తర్వాత చప్పగా అయిపోతుంది. అందుకని హాఫ్ కప్ కంపల్సరీ వేసుకోవాలి. మనకి ఇంకా స్వీట్ ఎక్కువ తినాలనిపిస్తే కనుక ఇంకో టూ స్పూన్స్ ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇది వేసుకున్నాక బాగా కలుపుకోండి. మనం కలుపుకుంటూ ఉండకపోతే అడుగును మాడిపోతుంది, టేస్ట్ అయితే అస్సలు బాగుండదండి. ఇలా కొంచెం సేపటికి చిక్కగా అవుతుంది. చూడండి, ఇలా చిక్కగా అవ్వాలి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వెనిలా ఎసెన్స్ అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. మీరు ఏ ఫ్లేవర్ ice cream చేసుకుంటే ఆ ఫ్లేవర్ వేసుకోవచ్చు. పాలు చిక్కగా అయిన తర్వాత మాత్రమే స్టవ్ ఆఫ్ చేసేసుకుని వెనిలా ఎసెన్స్ వేసుకుని పక్కన పెట్టేసుకోండి. పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అయితే అవుతుంది. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోండి. మీరు కావాలంటే చిన్న బాక్స్లో పెట్టి పెట్టేసుకోండి. నేనైతే డైరెక్ట్గానే పెట్టేసుకుంటున్నాను. దీన్ని ఒక రెండు మూడు గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. త్రీ అవర్స్ తర్వాత అయితే నేను ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసానండి. ఇప్పుడిప్పుడే గడ్డ కడుతూ ఉంది కొంచెం కొంచెంగా. ఐస్ ఎక్కువ ఫామ్ అయినా పర్వాలేదు కానీ స్పూన్తో కొంచెం చిన్న చిన్న ముక్కల కింద ఇలా క్రష్ చేసుకోండి.
ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఈ ఐస్ క్రీమ్ని అయితే వేసేసుకోవాలి. ఇది కొంచెం జల్లి జల్లీలా ఉంది కదండి, దీన్ని మనం స్మూత్గా చేయడం కోసం మనం ఇలా మిక్సీ అయితే చేస్తాము. ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న కప్పు ఫ్రెష్ క్రీమ్ అయితే తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ కానీ లేకపోతే కనుక పాల మీద మేగడనైనా వేసుకోవచ్చు. పాలను కాచుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పైన మనకు మేగడ అనేది ఇలా ఫామ్ అవుతుందండి. దాన్ని తీసి స్టోర్ చేసుకోవాలి ఫ్రిడ్జ్లో. ఎక్కువ రోజులదైతే పుల్లగా వాసన వచ్చేస్తుంది. రెండు మూడు రోజులది తీసుకుని ఇందులో వేసుకోవాలి. చిన్న కప్పు అయితే వేసుకున్నాను నేను. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుని మిక్సీ జార్లో నురగలా వచ్చేంత వరకు మనం మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇలా మనకి నురగ నురగలాగా క్రీమీగా రావాలన్నమాట. మళ్ళీ ఇంకొకసారి మిక్సీ వేసుకున్నాను నేను. మనకి మొత్తం బాగా కలిసిపోవాలి, ఐస్ ముక్కలు లాంటివి ఏమీ ఉండకుండా మెత్తగా ఇలా క్రీమీగా వచ్చేంత వరకు మనం మిక్సీ వేసుకోవాలి. చూడండి ఎంత క్రీమీగా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. దాంట్లోకి మనం మిక్సీ వేసుకున్న ఈ ఐస్ క్రీమ్ని అయితే వేసేసుకోవాలి. మొత్తం బౌల్లో వేసేసుకున్న తర్వాత మీకు నచ్చితే జీడిపప్పు, బాదం పప్పు కానీ ఇలాంటి డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. లేదంటే కనుక ఇలా టూటీ ఫ్రూటీస్ కూడా వేసుకోవచ్చు. ఇలా మీకు నచ్చింది ఏదైనా వేసుకోండి, లేదంటే నార్మల్గా ప్లెయిన్గా కూడా వేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన ఒక కవర్ అయితే పెట్టుకుంటున్నాను నేను. ఎయిట్ ఎయిట్ బాక్సులకి అయితే పర్వాలేదు, కానీ నార్మల్ బౌల్స్ పెట్టుకునేటప్పుడు ఐస్ అనేది లోపల ఫామ్ అయిపోయి స్మూత్గా రాకుండా అయిపోతుందండి. అందుకని ఇలా కవర్ పెట్టుకోవడం వల్ల ఐస్ క్రీము స్మూత్గా అయితే ఉంటుంది. మీకు నచ్చితే పెట్టుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఈ బాక్స్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మనకి నైట్ పెట్టుకుంటే ఉదయానికి కరెక్ట్గా అవుతుందండి. నేను రాత్రి పెట్టి మరుసటి రోజు అయితే తీస్తున్నాను. ఇలా కవర్ జాగ్రత్తగా తీసుకోండి. చూడండి ఎంత చక్కగా బాగా వచ్చిందో ice cream అయితే. ఒక నిమిషం పక్కన పెట్టి తీసుకుంటే మనకి క్రీమీగా వస్తుంది. వెంటనే తీసుకునేటప్పుడు కొంచెం గట్టిగా ఉంటుందండి. నేనైతే ఇక్కడ స్పూన్తో తీసుకుంటున్నాను. మీ దగ్గర ఐస్ క్రీమ్ స్కూపర్స్ ఉంటే వాటితో ఇంకా ఈజీగా వస్తుంది, షేప్ కూడా బాగా వస్తుంది. ఇలా స్పూన్ తోటి చక్కగా ఒక గాజు బౌల్లో పెట్టామంటే మనకి బయట ఐస్ క్రీమ్స్ కొన్నట్టుగానే వస్తుంది. మనకి ఇలానే ఇస్తే పిల్లలకు నచ్చదు. వాళ్ళకి అట్రాక్టివ్గా కనిపించడం కోసం నేను పైన కొన్ని టూటీ ఫ్రూటీస్ అలానే కొన్ని స్ప్రింక్లర్స్ అయితే వేసుకుంటున్నాను. ఇలా మనకు నచ్చినవి ఏవైనా టాపింగ్స్ వేసుకోవచ్చు. మీకు నచ్చితే నట్స్ కూడా వేసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చాయో. దీని టెక్స్చర్ కూడా మీకు ఎలా వచ్చిందో చూపిస్తాను. చూడండి ఎంత క్రీమీగా అయితే వచ్చిందో. చూస్తుంటేనే మీకు తెలుస్తుంది అది ఎంత క్రీమీగా వచ్చిందో. మనం ఫ్రెష్ క్రీము అలానే చిక్కటి పాలతో చేసుకున్నాం కాబట్టి ఆ క్రీమీ టేస్ట్ కూడా చాలా బాగా తెలుస్తుంది. బయట కొన్న వాటిలానే ఉంటుంది టేస్ట్ అయితే. వాటికంటే కూడా చాలా మంచిది ఇలా చేసుకోవడం వల్ల ఇంట్లో. ఖచ్చితంగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీ పిల్లలకి మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.